పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం AISF, AIYF ఆధ్వర్యంలో ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట విద్యార్థులతో కలిసి ధర్నా నిర్వహించారు.
పోరాటం, పోరాటం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం పోవాలంటే
పోరాటం, పోరాటం.
దొంగల రాజ్యం పోవాలంటే పెండింగ్లో స్కాలర్షిప్ వెంటనే
విడుదల చేయాలి.
We want justice. We want justice. We want justice. విద్యార్థి సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్య AISF, AIYF ఆధ్వర్యంలో ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ 7,700 కోట్లు ఇది అట్లనే ఉన్నది. ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా విద్యార్థులతో జీవితాలతో చెలగాటమాడుతూ స్కాలర్షిప్ విడుదల చేయలేదు. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే వన్ షాట్, ఏదైతే వన్ ద్వారా మేము విడుదల చేస్తామన్నా కూడా విడుదల చేయలేదు. పేద మధ్య తరగతి విద్యార్థులు ఏదైతే కళాశాలలకు వెళ్ళి కళాశాల ముగించేసరికి వాళ్ళ సర్టిఫికెట్లు కావాలంటే కళాశాలలు కూడా వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వలేక పరిస్థితి ఉన్నది. వాళ్ళ తల్లిదండ్రులు కష్ట నష్టాలు చేసి స్కాలర్షిప్ ఏదైతే డబ్బులు కట్టి సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. మరో పక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలు ఏదైతే మూతేస్తున్నారు, కొన్ని కాలేజీ వల్ల యజమాన్యాలు కూడా సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, అయ్యా, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ 7,700 కోట్లు విడుదల చేయాలి.